హాయ్ అండి, welcome to my channel Sri Siva Ganga three six nine. Sri Rama Navami రోజున స్వామివారికి అందరము కలిసి అభిషేకం అయితే చేయించామండి. ముందుగా షాపింగ్ అయితే వెళ్ళాము. స్వామివారికి బట్టలు అయితే తీసుకున్నామండి. ఇక్కడ రాతి విగ్రహాలకు వచ్చేసి ఎల్లో కలర్లో అయితే తీసుకున్నాము. పంచలోక విగ్రహాలకు అయితే బ్లూ కలర్లో అయితే తీసుకున్నామండి. ముందుగా బట్టలు అయితే తీసుకున్నాము స్వామివారికి. శ్రీరామనవమి రోజు అభిషేకం అయితే చాలా బాగా జరిగిందండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ పట్టు లంగాలు అయితే అమ్మవారికండి పింక్ కలరు రెడ్ కలర్లో అయితే తీసుకున్నాము. ఆంజనేయ స్వామికి కాషాయం కలర్లో ఉన్నటువంటి బట్టలు అయితే తీసుకున్నామండి. ముందుగా బట్టల షాప్లోకి వెళ్ళి బట్టలు అయితే తీసేసుకొని బిల్లు వేయించుకున్నాము. తర్వాత పక్కనే కిరాణా షాప్ అయితే ఉంటుందండి. ఆ షాప్లోకి వెళ్ళి బొనుగులు, బెల్లము, మిగతావన్నీ అయితే తీసుకున్నాము. అభిషేకానికి కావాల్సినటువంటివి ఇవన్నీ కూడా రాజంపేటలోనే అయితే తీసుకున్నామండి. ఇక్కడ మా లేఖన జ్ఞానిక, నేను, మా వారైతే వచ్చి అన్నీ తీసుకెళ్ళాము. స్వామివారికి ఏం అవసరం ఉన్నా సరే ఈ షాపుల్లోనే తీసుకొని వస్తారంట మా వారు ఎప్పుడూ కూడా. మేమైతే ఇక్కడికి ఫస్ట్ టైం అయితే వచ్చాము. మా పిల్లల్ని అయితే చూసి షాప్ అతను వీళ్ళకి చాక్లెట్స్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా లేస్ కూడా అయితే ఇచ్చారు. ఫస్ట్ టైం వచ్చారనేసి తినమని చెప్పి ఫ్రీగానే. ఇక్కడ మా వారైతే ఇలాగా కొన్ని లిస్టులో ఏమేమి ఉన్నాయా, కొన్ని లేనేటివి అయితే రాసుకుంటూ ఉన్నారు. కొన్ని జనరల్ స్టోర్లో దొరుకుతాయి కదండి అమ్మవారికి చిలకము, కాటుక, కుంకుమ అలాంటివి అయితే పక్కన తీసుకుంటూ ఉన్నారు. ఇలాగా లగేజ్ అంతా అయితే ఎక్కువైపోయింది మాకు ఆ రోజు తీసుకున్నాము. పువ్వులు కూడా అయితే తీసుకున్నామండి. అదేవిధంగా అభిషేకానికి కావాల్సినటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా అయితే తీసుకొని నైటు సెవెన్ కల్లా అయితే ఇంటికి వెళ్ళాము మేము. తర్వాత అందరం కూడా భోజనాలు చేసేసి పూలైతే కుట్టామండి. చెండుమల్లి పూలు అందరికీ మాలలు కావాలనేసి ముందు ఆ రోజే ఈవినింగ్ అలాగా మా అత్తగారు టెంపుల్ని అంతా క్లీన్ చేసేసి అమ్మవారి విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేశారు. పంచలోక విగ్రహాలు అవన్నీ కూడాను. ఇక్కడ చూడండి, ఊర్లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే అలాగా వచ్చి పూలమాలలన్నింటినీ కూడా అయితే రెడీ చేసి పెట్టేసి ఇలాగా పంచలో అయితే పరిచేసి కొంచెం వాటర్ చల్లేసి కప్పేసి వెళ్ళామండి. మార్నింగ్ కల్లా ఫ్రెష్గా అయితే ఉంటాయనేసి ఇలాగా బొనిగలు కూడా అయితే నైటే నానబెట్టేశారు పెద్దవాళ్ళందరూ కూడా. వీటిల్లో ఏమన్నా రాళ్ళు అన్నీ ఏర్పంచేసి చూడండి, ఇలాగా పూలన్నీ కూడా మాలలు కొట్టేసాము. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. తర్వాత శ్రీరామనవమి రోజు అండి ఈ క్లిప్ అయితే. ఇప్పుడైతే ఇంట్లో వడపప్పు పానకం అయితే పెట్టుకున్నాము స్వామికి కొబ్బరికాయ కొట్టేసుకొని తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మా పిల్లలు కూడా ఆ రోజు బాగా ఎంజాయ్ చేశారు. ఊరంతా కూడా అయితే వచ్చారండి. చాలా బాగా జరిగింది అభిషేకము.
దండం పెట్టుకో.
వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి.
మార్నింగ్ నైన్కి అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడైతే పొయ్యిగడ్డలు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి గుగ్గుళ్ళు అయితే ఉడకపెడుతూ ఉన్నారు మా అత్తగారు అయితే. ఇక్కడ ఇంకొంతమంది గంగమ్మ తల్లికైతే పసుపు కుంకుమలతో అలంకరిస్తూ ఉన్నారు. ఇక్కడైతే బెల్లము అదేవిధంగా పానకంలోకి సొంటి సోపు అయితే దంచి వేస్తున్నామండి.
నిద్ర వచ్చిందా? మళ్ళీ పోదాంలే, మా స్వామికి అభిషేకం చేస్తారా చూసేసి మళ్ళీ పోదాంలే.
అందరూ ఒక్కొక్క పని అయితే చేశారు. ఊరందరూ కూడా కలిసిమెలిసి అయితే పంచామృతంకి అన్ని ఫ్రూట్స్ అన్నీ కట్ చేశారండి.
చాలులే కదా.
వడపప్పు కూడా అయితే మార్నింగే నానపెట్టేసాము.
ఆకాశత్వాయ వాయురగ్ని
తర్వాత అభిషేకం అయితే జరిగింది. మీరు కూడా లాస్ట్ వరకు చూసేయండి, చాలా బాగా జరిగింది.
శనివారం నాడు ఒక గడువారం సాయంకాలం నేను అందులో సాక్షి.
స్వామి కడిగి తేనె అట్టే వేసిన
అవాహయామి అవాహయామి ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి హస్తో ప్రక్షాళయామి మహాదేవతాభ్యో నమః. వీరాంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం దర్శనాభ్యో నమః.
స్వామి ఇంకేం స్వామి నెక్స్ట్
నెయ్యి
నేను చూడన్నా ఉన్నింది ఈడ పెట్టినారా?
నమః.
సలామా
సమయే ధ్యాయ ధ్యానం సమర్పయామి ముఖే ఆచమనం
కర్పూరం
చక్కెర లోపల బయటనా?
సమర్పయామి.
నా లోపల ఉన్నాను.
కరస పునః
అన్ని బయట.
లేకనా అట్లా పోండి లోపలికి కొంచెం.
ఆయన లోపల రమ్మని వేసాను సార్.
స్వామి ఆయన
ఈ విధంగా రెండు
పురుషాభ్యో నమః.
అన్నిటికీ వేస్తూనే
బాబు పళ్ళు తీసి ఇటు పెట్టు, ఆ పళ్ళు ఇటు పెట్టు.
పళ్ళు పళ్ళు పళ్ళు
ఎక్కువ తొక్క తీసి నాకు ఇవ్వు. ఇటు పెట్టు, కింద పెట్టు. ఆ చాకు తీ,
పోసేయి.
చాకు ఇవ్వు, చాకు ఇవ్వు.
చాకు ఆడే ఉన్నది
యా ఫలవీజ ఒక రెండు ఫల యా పర్వాన్ పుష్పాణి యా పత్ర పరాన్ సహ ఏషా గౌరి తుభ్యం ఫలోదక్షిణాం సమర్పయామి. కట్ చేసి విగ్రహాల మీద వేసి సరిపోతుంది.
స్వామి, ఇంకా కట్ చేయాలా సరిపోతుందా?
ఆ విగ్రహాల మీద వేసి కట్ చేసి ఎన్ని ఉన్నాయి?
నాలుగు నాలుగో ఐదో ఉండవు.
ఎన్ని ఉన్నాయి?
ఇందో
ఎన్ని పంచామృతం
ఎన్ని ఉన్నాయి స్వామి?
ఒక
లే, నాలుగే తెచ్చింది,
పెట్టు పెట్టి అన్ని దీంట్లో
ఒక ఇచ్చింది మళ్ళీ ఎక్కడ తెస్తుందమ్మా?
నాలుగే తెచ్చింది.
చదువు వస్తుంది నీకు మళ్ళా.
నేను పట్టుకొని నువ్వు తీసుకున్నావు కదా, అదే రెండు అనుకుంటున్నామా.
అందరూ తాకిచ్చేయండి ఒకేసారి కాయలు. గంగా తాకిచ్చేసి తాకి
టెంకాయ పట్టుకోండి అందరూ.
అందరూ అట్లా
తాకిచ్చేస్తారు ఒకేసారి.
పో, నువ్వు కూడా మీ డాడీకి పెట్టు.
స్వామి టెంకాయ నీళ్ళు కూడా అలా పంచామృతంలో పోయాలా?
ఒక.
వద్దు, వేయకూడదు. వేసారా?
ఈ విధంగా స్వామివారికి అందరి చేతుల మీదుగా అయితే అభిషేకం జరిగిందండి. చాలా బాగా జరిగింది అభిషేకం అయితే.
ఏయ్
అలంకరణ కూడా చాలా బాగుంటుందండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, లైక్ చేయండి. చూడండి, ఊర్లో అందరూ కూడా కలిసిమెలిసి అయితే ప్రోగ్రాము చాలా బాగా జరిపించారండి. ఇక్కడ చూడండి, అందరూ కూడా అయితే అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు.
ఆశయపడు.
జై శ్రీరామ్.
ఉండాలి.
శ్రీరామ రామ రామేతి
భూత ప్రేత
చెప్పలా.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇంకా
ఈ విధంగా చాలా బాగా అయితే జరిగిందండి శ్రీరామనవమి రోజు అభిషేకము. ఈ విధంగా అందరూ కూడా పల్లెలలో పందారం అయితే తెచ్చారు. ఇక్కడ అభిషేకానికి పంచామృతము అయితే రెడీ అయిపోయింది.
గంధద్వారా దురాదర్శ నిత్యపుష్టం కనీశలం ఈశ్వరీయం సర్వభూతానాం తాంబూల గంధదేవ అంగరాభిషేకం చందనం చంద్రశేఖర దేవతాభ్యో నమః.
తాగేమా తాగను అందరూ
చెప్పు.
గంధోదక్షిణాం సమర్పయామి. మహాదేవాయ తుభ్యో నమః.
గబగబా తిరుక్కు రావాలా, తిరుక్కు రావాలి.
గంధ తెచ్చిన
ఎవరు విభూది బైరు ఈశ్వరుడు కాదు కదా, రాముని దేవుడిది.
ఆడ బయట
పరిగి మళ్ళీ లావణ్య పరిగి పదకొండున్నర కానీ టైము.
ఏం పర్లేదు, రెండైనా
పదిన్నర.
అదే.
ఐదు ట్యాంకులు తెచ్చేది అయ్యింది ఆవరంలో ఆ ట్యాంకులో తెచ్చేది.
గమ్ములో
ఫ్యాక్టరీ గిన్నె దాంట్లో పోయమా
ఇవన్నీ తీయేద్దాము. కవర్లో వేసేస్తే అన్నీ.
వాటర్ అదే మెత్తగా ఉండాలి.
పోసండి స్వామి, ఇప్పుడు పోసండి సార్.
స్వామి కవర్
నీళ్ళమ్మా, నీళ్ళు
ఇట్రా, ఏం ఏం చూస్తుందా? నిద్ర వచ్చిందా నింది?
గంగా అదేదైనా కవర్ ఉంటే ఎత్తానే.
తీసుకుంటా నిదానంగా తయారు లేటు.
అటేద్దాం.
ఏమో అంత తెచ్చిచ్చారేమో.
స్వామి
ఇది రావుడివా
ఆంజనేయుల స్వామిది అది.
ప్యాకేజ్ నాకు
యూట్యూబర్లు స్వామి ఇల్లు యూట్యూబర్లు గంగాధర్
వాళ్ళు పాట సెట్ చేస్తారు హరిజన వాడలు. గత సంవత్సరం చేశాను, గత సంవత్సరం లేను కదా. వాళ్ళు అన్నారు సార్జీకి టికెట్ తీస్తాము రా స్వామి కళ్యాణం చేద్దు అని. వద్దు నాయన, మీ టికెట్ వద్దు నాయన, వెళ్ళిపోయాను కదా శ్రీరామనవమికి లేను కదా, పెళ్ళికి వెళ్ళిపోయాను కదా మా పాపకి అర్చనకి.
ఎక్కడ ఎక్కడ?
పోమా ఏమా పో.
అయితే కూర్చో.
ఓకేనా? ఒక మూడ రెండు మూడు
బయోపెప్సిన్ అది డైజెషన్, అది బాగా అది వాడు. ఎక్సరెన్స్ కానీ ఇవన్నీ వద్దని చవన్ప్రాస్ వాడు. పూలమాల
పెట్టుకున్నాక ఎందుకు పెట్టుకుంటున్నావు అని అడుగుతారు. అడిగినాక ఆయుష్ పెరగాలని అని చెప్తాది, బాగుండాలని శ్రీరాముడు అని చెప్తాది. అందుకని ఒళ్ళంతా పూసుకొని వస్తాడు వచ్చి.
వాళ్ళంతా పూసుకుంటాడంట.
అది కాదు, ఇంకో రహస్యం చెప్తుంది.
ఇంకో రహస్యమా?
చెప్తాను చూడు, చెప్పమన్నావు కదా.
ఆ చెప్పండి స్వామి.
స్టోరీస్ ఉంటాయి కా బుక్లు.
అది
లేదు, మా ఇంట్లో ఇంకొక సీడీ ఉంది ఒకటి, భలే ఉంది. నువ్వు ఓన్లీ పాపట్లోనే పెట్టుకుంటే అంత ఆయుష్ పెరిగినప్పుడు నువ్వు ఒళ్ళంతా పూసుకుంటే ఇంకా ఆయుష్ పెరుగుతుంది, ఇంకా బాగుంటాడు అని.
అని రాముడు రహస్యం. లావణ్యమ్మ ఫోటో తీసి
స్వామి పెడతాను, ఇంకొంచెం బొట్టు పెట్టండి స్వామి శ్రీరాములు వారు.
ఓం భూర్భువస్వాహ తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ధూపం వెలుగుస్తుంది ఆడ.
సత్యం సత్యేన ప్రశంసయామి. ఆయన విద్మహే వాసుదేవాయ తన్నో రుద్ర దక్షిణ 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 అభినందస్య తాలూరు వర్తన తాలూరు వర్తన వరలక్ష్మి
ఏమో వస్తా ఉంటారులే. పోమని ఒకరు వద్దని ఆయన.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
అలా తీసుకుని వస్తాను నేను, ఎలా వస్తాను. దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్ర ధనం ధాన్యం మనోవాంఛాయ
వస్తాడులేమ్మా, వస్తాడులే, పెట్టుకుందు. ఈమెకు భలే ఇష్టం, ఆమెకి భలే ఇష్టం దండం పెట్టు.
మనోవాంఛ. పర్లేదు పర్లేదు, దక్షిణ ఏం పర్వాలేదు.
బాగా పెట్టుకుంటాడు. కాలుతుందని భయము, పెట్టుకోవాలని ఆశ.
ఓకే, ఇంకెవరున్నారు ఆర్ట్కే? వస్తాను నేను, వస్తాను. ఇచ్చి ప్రసాదం, ప్రసాదం పంచి,
అనిల్ అనిల్ వస్తానండి వస్తానండి.
ప్రసాదం పంచి. సరే, ప్రసాదం కొంచెం పంచామృతం ఎలా ఎలా?
నువ్వు నువ్వు తీసుకురావా.
గ్లాస్ ఇమ్మా.
పండి.
గ్లాస్ తీసుకొని గ్లాస్ పంచామృతం తాగి అన్నీ పెట్టుకోండి దాంట్లో.